నమస్తే, welcome to inews. దాయాది దేశం పాకిస్తాన్ తన మొదటి హైపర్ స్పెక్ట్రల్ ఉపగ్రహం హెచ్ఎస్ వన్ ను చైనా గడ్డ నుంచి విజయవంతంగా ప్రయోగించి వార్తల్లో నిలిచింది. ఈ ప్రయోగాన్ని పాక్ గొప్ప సాంకేతిక ముందడుగా అభివర్ణిస్తుండగా నిపుణులు మాత్రం దీనిని గూఢచారి ఉపగ్రహంగా పిలుస్తున్నారు. కోట్ల వ్యయంతో చేపట్టిన ఈ మిషన్ అసలు ఉద్దేశం సైన్స్ పురోగతి కోసమా లేక వ్యూహాత్మక గూఢాచర్యం కోసమా? పాకిస్తాన్ స్పేస్ డ్రీమ్. చైనా సాయంతో పాకిస్తాన్ అంతరిక్ష యాత్రలో కొత్త ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. చైనా జియోక్వాన్ ఉపగ్రహ ప్రయోగ కేంద్రం నుంచి దాయాది దేశం తన మొట్టమొదటి హైపర్ స్పెక్ట్రల్ ఉపగ్రహం హెచ్ఎస్ వన్ ను విజయవంతంగా ప్రయోగించింది. దీని వ్యయం అక్షరాల ఎనిమిది పాయింట్ మూడు లక్షల కోట్లు. ఇది పాకిస్తాన్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగం. ఈ ప్రయోగాన్ని పాక్ గొప్ప సాంకేతిక ముందడుగా అమెరికా జాతీయ అంతరిక్ష విధానానికి లోబడి రూపొందించినట్లు డైలాగులు చెబుతుంది. కానీ ఈ మిషన్ ఆబ్జెక్టివ్ పట్ల పలువురు నిపుణులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. నిపుణుల మాటల్లో ఇది కేవలం శాస్త్రీయ ప్రయోగం కాదు, గూఢచారి ఉపగ్రహం. ఎందుకంటే ఈ హెచ్ఎస్ వన్ ఉపగ్రహం భూమి, అడవులు, నీరు, పట్టణ ప్రాంతాల చిన్న స్థాయి చిత్రాలను తీయగలదు. దీని అర్థం కేవలం పర్యావరణాన్ని పరిరక్షించడమే కాదు, సరిహద్దులు, కీలక ప్రాజెక్టులపై ఖచ్చితమైన నిఘాను కూడా ఉంచగలదన్న మాట. అందుకే ఇది సైన్స్ ముసుగులో రాజకీయ క్రీడ అని విశ్లేషకులు స్టేట్మెంట్ ఇస్తున్నారు. పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మాత్రం ఈ ప్రయోగాన్ని అంతరిక్ష సహకారంలో చారిత్రాత్మక అడుగుగా అభివర్ణించింది. ఇది పాకిస్తాన్ చైనా స్నేహం లోతును ప్రతిబింబిస్తుందంటూ ఎలివేషన్ ఇచ్చింది. ముఖ్యంగా సిపిఈసి మౌలిక సదుపాయాల వంటి స్థిరమైన అభివృద్ధి ప్రాజెక్టులను ఈ ఉపగ్రహం బలపరుస్తుందని ఆ ప్రకటనలో క్లారిటీ ఇచ్చారు. ఈ ఏడాది దయాది దేశం విజయవంతంగా ప్రయోగించిన మూడవ ఉపగ్రహం ఇది. ఇంతకు ముందు ఈఓ వన్, కేఎస్ వన్ మిషన్లు కూడా సక్సెస్ అయ్యాయి. సుపార్కో నివేదికల ప్రకారం ఈ హెచ్ఎస్ వన్ ఉపగ్రహం వందలాది స్పెక్ట్రల్ బ్యాండ్లలో ఖచ్చితమైన చిత్రాలు తీయగలదు. ఇది వ్యవసాయ ప్రణాళిక, పర్యావరణ పర్యవేక్షణకు బాగా ఉపయోగపడుతుంది. చైనా పాక్ ఆర్థిక కారిడార్ కు సంబంధించిన కొండ చర్యలు విరిగిపడటం, కాలుష్యం, హిమనీనదం కరగడం వంటి సవాళ్లపై కూడా ఇది డేటాను అందిస్తుందని సంస్థ ప్రతినిధులు వివరించారు. ఇక పాక్ శాస్త్రవేత్తల సమక్షంలో ప్రయోగ సన్నాహాలు జరిగాయి. ఉపగ్రహం విజయవంతంగా కక్షలోకి ప్రవేశించిందని, రాబోయే రెండు నెలల్లో టెస్టులు పూర్తయిన తరువాత పూర్తిగా పనిచేయడం ప్రారంభిస్తుందని సుపార్కో ధృవీకరించింది. అయినప్పటికీ చైనా భూభాగం నుంచే పదే పదే పాక్ ఉపగ్రహాలను ప్రయోగించడం సైన్స్ పురోగతి కంటే ప్రాంతీయ నిఘా, వ్యూహాత్మక సహకారం కోసమే అని రక్షణ నిపుణులు గట్టిగా నమ్ముతున్నారు. పాకిస్తాన్ అంతరిక్ష ప్రయాణం నిజంగా సైన్స్ అడ్వాన్స్మెంట్ కోసమేనా? కాలమే ఈ ప్రశ్నకు జవాబు చెబుతుంది.